ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి మంగళవారం హబ్సిగూడలో ప్రారంభమైన VSR Kanchipuram Lakshmi Varahi silks weddings and fancy saris showroom opening ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సంప్రదాయ హస్తకళలు, చేనేత వస్త్రాలను ప్రోత్సహించే సంస్థలు స్థానిక ఉపాధి అవకాశాల పెంపులో కీలకమని తెలిపారు.
రాకున్నా సరే, ఎంత వచ్చినా సరే.
చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా విజిట్ చేయాలి, విజిట్ చేసి కొనుక్కోవాలి. ఇట్లాంటి స్టోర్లు లక్ష్మీ వారాహి సిల్క్స్ వాళ్ళు ఇట్లాంటి స్టోర్లు సిటీ మొత్తం ఇంకా కూడా తెరవాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగనే మా ఏఎస్ రావు నగర్ ఏదైతే కమలానగర్ ఏఎస్ రావు నగర్లో అక్కడ కూడా చాలా పెద్ద షాపింగ్ సెంటర్లు ఉన్నాయి. సిటీలో ఎట్లా ఉన్నాయో జూబ్లీహిల్స్లో అట్లే ఉన్నాయి. అక్కడ కూడా ఈ స్టోర్ తెరవాలని చెప్పి కోరుకుంటూ వీళ్ళకందరు కంగ్రాచులేషన్స్.
అందరు నమస్తే అండి. మాది హబ్సిగూడలో స్ట్రీట్ నెంబర్ 8లో లక్ష్మీ వారాహి సిల్క్స్ అనే పేరుతో ఓపెన్ చేసినామండి.
ఈ బయటకు వచ్చినాక డిజైన్ తీసుకోవచ్చు.
మన దగ్గర శారీ ఉంటుంది, దానికి మ్యాచింగ్ డ్రెస్ మనం రెడీ చేపిస్తాం అనమాట. సో కపుల్ డ్రెస్ వాళ్ళు ఏది తీసుకుంటే దాని తగ్గట్టు ఎవ్రీ వన్ మంత్ ఒకసారి కపుల్ డ్రెస్ రిలీజ్ చేస్తాం మనం. సో వైఫ్ అండ్ హస్బెండ్ అక్కడ ఫంక్షన్కి వెళ్ళిన.